చింతలపూడి నియోజకవర్గ కామవరపుకోట మండలంలో ఇరవై ఐదవ రోజు దీక్షలో ఉన్న అంగన్వాడీ కార్యకర్తల శిబిరాన్ని ఏలూరు మాజీ పార్లమెంట్ సభ్యులు మాగంటి బాబు సందర్శించి తమ సంఘీభావాన్ని తెలిపారు. సుమారు గంటన్నర పాటు వారితో మమేకమై వారి సమస్యలను తెలుసుకుని బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ పత్రాలను వారికి అందజేసి రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే అన్ని సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. రాష్ట్రంలో అరాచక పాలన రాజ్యమేలుతుందని, త్వరలోనే ప్రజలు తగిన బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైందని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
వర్కర్ల ఐక్యత వర్ధిల్లాలి, వర్కర్ల ఐక్యత వర్కర్ల ఐక్యత, కనీస వేతనం, కనీస వేతనం, కనీస వేతనం, కనీస వేతనం.
అటు అటు తిరిగి కూర్చున్నా.
రిటైర్మెంట్ పెన్షన్, రిటైర్మెంట్ పెన్షన్, సుప్రీంకోర్టు ప్రకారం గ్రాట్యుటీ, సుప్రీంకోర్టు ప్రకారం గ్రాట్యుటీ. వర్ధిల్లాలి వర్కర్ల ఐక్యత, వర్ధిల్లాలి వర్కర్ల ఐక్యత. సిఐటియు జిందాబాద్, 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 జిందాబాద్. వర్ధిల్లాలి వర్కర్ల ఐక్యత, వర్ధిల్లాలి వర్కర్ల ఐక్యత, వర్ధిల్లాలి వర్కర్ల ఐక్యత. సిఐటియు జిందాబాద్, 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 జిందాబాద్. పరిష్కరించాలి న్యాయమైన కోరికలను, పరిష్కరించాలి న్యాయమైన కోరికలను, పరిష్కరించాలి న్యాయమైన కోరికలను. సిఐటియు, సిఐటియు జిందాబాద్, జిందాబాద్. కనీస వేతనం, కనీస వేతనం, కనీస వేతనం. సుప్రీంకోర్టు ప్రకారం గ్రాట్యుటీ, ప్రకారం గ్రాట్యుటీ, సుప్రీంకోర్టు ప్రకారం గ్రాట్యుటీ. కనీస వేతనం. భగభగమంటే సూర్యుడు చూడు, భగభగమంటే సూర్యుడు చూడు, భగభగమంటే సూర్యుడు చూడు, భగభగమంటే సూర్యుడు చూడు.